పద్దెనిమిది వందల యాభై ఏడులో ఉచిత విద్యను అందించే లక్ష్యంతో తమ పూర్వీకులు కస్పా స్కూల్ను ఏర్పాటు చేశారని, అటు తర్వాత పాలకులు ఉచిత విద్యపై దృష్టి సారించాయని విజయనగరం ఎమ్మెల్యే అధితి గజపతి రాజు అన్నారు. శుక్రవారం నాడు నగరంలోని నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాల కస్పా స్కూల్లో స్థానిక శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు విద్యార్థులకు కిట్లను పంపిణీ చేశారు. ఇందులో భాగంగా విద్యార్థులకు school bags, text books, note books, shoe, socks, belt మరియు యూనిఫామ్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులంతా చిన్ననాటి నుండి ఉన్నత విజయాలు సాధించేందుకు ప్రయత్నం చేయాలని అన్నారు. ఎన్నో ఏళ్ల ఘన చరిత్ర కలిగిన ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉత్తమ విజయాలు సాధించారని అన్నారు. రానున్న కాలంలో మీరంతా ఉన్నత విజయాలు సాధించాలని కోరుకుంటున్నానని అదితి ఆకాంక్షించారు. కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner M Mallayya Naidu, M P P Mamidi Appalanaidu, Z P T C Kella Srinivasarao, స్థానిక కార్పొరేటర్ షకీల్, మండల విద్యాశాఖ అధికారులు ఆనంద్, ప్రధానోపాధ్యాయులు ఆర్ శంకర్, తెలుగుదేశం పార్టీ నాయకులు ఐవీపీ రాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు మీ కోరికలు చదువు ద్వారా మీ కోరికలు నెరవేర్చుకొని మీరు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే ఆ ప్రొఫెషన్లో మీరు పెద్దగా అవుతారని గవర్నమెంట్కి ఒక కోరికలు గవర్నమెంట్ స్కూల్లో చదివి పైకొచ్చి మీరే పోలీస్ డిపార్ట్మెంట్లో చదువుతారు, ఆ, లో వెళ్తారు. అలాగే మీరే బార్డర్స్ దగ్గరికి వెళ్ళి సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ అయ్యి, అలాగే మీరు ఆ- ఆర్మీలో ఎంతోమంది చేరి ఈ విధంగా మీరు బార్డర్స్ని కూడా ప్రొటెక్ట్ చేస్తారు. అలాగే మీరు బాగా చదువుకొని మీరందరూ ఈ మంచి మంచి ప్రొఫెషన్స్లో వెళ్ళి అలాగే కలెక్టర్స్ అవుతారు కొంతమంది. ఆ, అన్ని రకాల రంగాల్లో మీరు పేరుగాంచాలని మీరందరూ అందరూ మీ జీవితాల్ని బ- మెరుగైన జీవితాలుగా చేసి, అలాగే మీ తల్లిదండ్రుల్ని కూడా మర్చిపోకుండా వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మీరు నేను మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీరందరూ పీస్ఫుల్గా చదువుకోవాలనే ఉద్దేశంతో మీకు ప్రభుత్వం ఈ కిట్స్ అనేది ఇస్తున్నారు. అయితే ఈ కిట్స్ మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బుక్స్, పెన్సిల్స్ అన్నీ ఉంటాయి. అలాగే నందమూరి తారక రామారావు గారు చదువు కోసం ఎంతో చేశారు. వారు మొట్టమొదటిగా తెలుగు అనేది స్కూల్లో పెట్టారు. అలాగే గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ కోసం, ఆడపిల్లల కోసం ఎంతో చేశారు. వారు ఆ రోజుల్లో మహిళల కోసం చదువు అనేది ముఖ్యంగా ఉండాలని, మహిళ ఎప్పుడైతే చదువుకుంటుందో ఆ కుటుంబంలో అందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో రాత్రి బడిలు కూడా ఏర్పాటు చేసి మహిళ చదువుకుంటే ఆ స- ఆ- ఆ కుటుంబం చ- చదువుకుంటుంది. అలాగే ఆ ఆ.